ఇక జ్యోత్స్న పారు ఇద్దరూ కలిసి బయటికి వచ్చి మాట్లాడుకుంటూ ఉండగా దాసు చూస్తాడు. వెంటనే దగ్గరికి వచ్చి, ఎందుకు అందరూ అక్కడ హడావుడిగా ఉంటే మీరిద్దరు మాత్రమే బయటికి వచ్చారు అని అడుగుతూ ఉండగా పారిజాతం, లేదురా జ్యోత్స్న నన్ను చూసి సందేహపడుతుంది, ఎందుకు ఇంత హుషారుగా ఉంటూ చలాకీగా ఉంటూ పనులన్నీ చేస్తున్నావు అంటూ నన్ను నిలదీస్తుంది అని అడు అంటూ ఉండగా ఇక దాసు, నువ్వు నాకు చాలా బాగా నచ్చావమ్మా, ఇవాళ మాత్రం నువ్వు నాకెందుకో చాలా బాగా నచ్చావు, అందరిలో కలివిడిగా కలుస్తూ పనులన్నీ చేస్తూ ఇవాళ నాకు చాలా బాగా నచ్చావు అని దాసు అంటూ ఉంటాడు. ఇక పారిజాతం దాసు కేసి చూస్తూ, పది మందితో నవ్వుతూ కలిసి ఉండడమేరా జీవితం అంటే అని అంటూ ఉండగా జ్యోత్స్న అయితే ఒక్కసారిగా కంగు తింటుంది. ఇక పారిజాతం, నేను నిన్ను చూసేరా ఇవన్నీ నేర్చుకుంది అని చెబుతూ ఉంటుంది. సరేలే, వ్రతానికి టైం అవుతుంది, పదండి లోపలికి వెళ్దాం. అన్నట్టు నీకు విషయం చెప్పాలిరా, నువ్వు శివనారాయణతో కలిసి కూర్చున్నప్పుడు నేను చాలా సంతోషపడ్డా, ఇదిగో ఫోటో కూడా తీసా చూడు అంటూ ఫోటో చూపిస్తూ ఉంటుంది. హ్యాపీరా, చాలా హ్యాపీ అంటూ పారిజాతం అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక దాసు జ్యోత్స్నకేసి చూస్తూ, మా అమ్మ మారిపోయింది, మరి నువ్వెప్పుడు మారిపోతావు అంటూ అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న కంగారు పడిపోతూ కోపంగా, నేను రావద్దు అన్నప్పుడు నువ్వెందుకు వచ్చావు నాన్న అని దాసును అంటూ ఉండగా దాసు, నువ్వు పెళ్ళికి రావద్దన్నావు, సత్యనారాయణ స్వామి వ్రతానికి కాదు అని చెబుతూ ఉంటాడు. అక్కడికి రావద్దని నువ్వు చెప్పావు, ఇక్కడికి రమ్మని కార్తీక్ చెప్పాడు. అవును, పెళ్ళిలో మంగళసూత్రం కనపడలేదని విన్నాను, అది నీ పనేనా? ఇప్పుడు సుమిత్ర ఇక్కడికి రాకపోవడానికి కూడా కారణం నువ్వేనా అని దాసు అంటూ ఉండగా జ్యోత్స్న కోపంగా నాన్న అని అంటూ ఉంటుంది. నాన్న కావాలంటే మా మమ్మీకి కాల్ చేసి అడగండి, తను ఎందుకు రాలేదో తెలుస్తుంది అని జ్యోత్స్న అంటూ ఉండగా ఇక దాసు, జ్యోత్స్న నీకు మళ్ళీ చెబుతున్నానమ్మా, దీప దారికి అడ్డు రాకు. ఇక శివనారాయణ అసలైన మనవరాలు దీపే అన్న నిజం ఏ రోజు బయటపడుతుందో నాకు కూడా తెలియదు అని దాసు అంటూ ఉండగా జ్యోత్స్న అయితే ఒక్కసారిగా కంగు తింటూ ఉంటుంది. అంతవరకు ఆ హోదాలో నువ్వే సంతోషంగా ఉండు, కానీ నిజం బయటపడే విషయానికి మాత్రం ఎవ్వరూ అడ్డుకోలేరు, జాగ్రత్త మరి అని దాసు హెచ్చరిస్తూ ఉంటాడు. అలా జ్యోత్స్నకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దాసు. ఇక జ్యోత్స్న తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, దీపను అసలైన వారసురాలుగా చెప్పే సమయానికి ఏం చేయాలో నాకు తెలుసు నాన్న, నువ్వేం నాకు చెప్పక్కర్లేదు అంటూ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అంతా సత్యనారాయణ వ్రతంలో కూర్చొని ఉంటారు. ఇక అప్పుడే జ్యోత్స్న బయట నుండి రావడంతో ఇక దశరథ, అమ్మ జ్యోత్స్న వచ్చి నా పక్కన కూర్చో అని అంటూ ఉంటాడు. ఇక దీప కార్తీకులు ఒకరికొకరు చేతికి కంకణాలు కట్టుకుంటూ ఉంటారు. ఇక జ్యోత్స్న అయితే అది చూసి ఓర్వలేక కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో కార్తీక్ దీపతో, కొన్ని అన్నీ మనకు నచ్చినట్లే జరగవు మరదలా, కొన్నిటికి మనం సర్దుకొని పోవాలి అని అంటూ ఉంటాడు. ఇక దీప అయితే, బావా ఒక్కసారి అత్తయ్య ముఖం చూడు, ఎంతలా బాధపడిపోతుందో అమ్మ రాలేదని అని అంటూ ఉంటుంది. ఇక కాంచన అయితే దిగాలుగా కూర్చొని ఉంటుంది. ఇక ఇంతలో పంతులు కలుగ చేసుకుని, వ్రతం పూర్తి కాబోతుంది, పెళ్లి కూతురు తల్లి తండ్రి ఇద్దరు కలిసి కొత్త జంటకు బట్టలు పెట్టాలి అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలో అందరూ షాక్ అవుతారు. ఇక దశరథ కలుగ చేసుకొని, పెళ్లి కూతురు తల్లి రాలేదు పంతులు గారు, తండ్రి మాత్రమే ఉన్నాడు, మరి నేను ఒక్కనే బట్టలు పెట్టచ్చా అని అడుగుతూ ఉండగా పంతులు ఫలితము దక్కదు నాయనా అని చెబుతూ ఉంటాడు. సరే ఆవిడ అందుబాటులో లేదంటున్నారు కాబట్టి మీరే పెట్టండి అని పంతులు అంటూ ఉండగా ఇక దశరథ పైకి లేస్తూ ఉంటాడు. ఇక కాంచన అయితే ఇలా అంటూ ఉంటుంది, చూసావా అక్క మా వదిన ఎంత పని చేసిందో, నేను పెట్టిన మెసేజ్కు కనీసం రిప్లై కూడా ఇవ్వలేదు అని అంటూ ఉంటుంది. ఇక దశరథ ఒక్కడే దీపకు శారీ అందిస్తూ ఉంటాడు. ఇక దీప ఇష్టంగానే బాధతో శారీ తీసుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో సుమిత్ర కూడా వచ్చి చెయ్యి వేస్తుంది. ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక దీప అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక సుమిత్ర దశరథులు ఇద్దరూ కలిసి దీపకైతే బట్టలు ఇస్తూ ఉంటారు. ఇక ఇంతలో దశరథ, సుమిత్ర నువ్వు అని అంటూ ఉండగా సుమిత్ర, ముందు బట్టలు పెడదామండి, మనం తర్వాత మాట్లాడుకుందాం అని అంటూ ఇద్దరూ కలిసి కొత్త జంటను ఆశీర్వదిస్తూ వెళ్ళి కూర్చుంటారు. ఇక శివనారాయణ అయితే తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నా కోడలు ఎప్పుడూ నా గౌరవాన్ని తగ్గించదు, ఎప్పుడూ నా గౌరవాన్ని పెంచుతూనే ఉంటుంది అని తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అంతా కలిసి సత్యనారాయణ వ్రతం చేసుకుంటూ ఉంటారు. ఇక చివరిగా దీపా కార్తీకులైతే స్వామివారికి హారతిని అర్పిస్తూ ఉంటారు. ఇక పారిజాతం చాలా సంతోషంతో మంచి మనసుతో అలా చూస్తూ ఉంటుంది. ఇక పారిజాతంను చూసిన జ్యోత్స్న షాక్ అవుతూ తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, ఏంటి గ్రాని ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది, నిజంగానే మారిపోయిందా అని తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక చివరిగా పంతులు వెళ్ళి మీ మీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకోండి అని చెప్పగా ఇక దీపా కార్తీక్లు దశరథ సుమిత్రల ఆశీర్వాదము, కాంచన మరియు శ్రీధర్ల ఆశీర్వాదము, ఆఖరికి పంతులు గారి ఆశీర్వాదము తీసుకుంటారు. ఇక పంతులు అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక దీప అయితే వ్రతానికి వచ్చిన అందరి ముత్తైదువులకి తాంబూలాలు ఇచ్చి పంపుతుంది. ఇక అందరూ సంతోషంగా ఉంటారు. జ్యోత్స్న మాత్రం ఇక తన మనసులో బావ అనుకున్నట్టే పెళ్లితో పాటు వ్రతాన్ని కూడా కంప్లీట్ చేసుకున్నాడు, నువ్వే గెలిచావు బావా అని మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక కార్తీక్ జ్యోత్స్న కేసి నవ్వుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్నను జ్యోత్స్న దీపను చూస్తూ, నేను అన్నీ పోగొట్టుకున్న బాధలో ఉన్నాను, కానీ నువ్వు అన్నీ దక్కాయన్న సంతోషంలో ఉన్నావు, నిన్ను అంత తేలిగ్గా వదలను దీప అని అంటూ తన మనసులో తిట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో కాంచన సుమిత్ర కేసి చూస్తూ, వదిన నువ్వు వ్రతానికి వచ్చి నన్ను చాలా సంతోషపెట్టావు, లేకపోతే నువ్వు వ్రతానికి రాలేదన్న బాధతోటే నేను కుమిలిపోయేదాన్ని, నువ్వు నన్ను చాలా సంతోషపెట్టావు వదిన అని అంటూ ఉండగా సుమిత్ర, కొన్ని తప్పవు వదిన, చేయాల్సిందే, కొంతమంది కోసం త్యాగం చేయాల్సిందే అని సుమిత్ర అంటూ ఉంటుంది. ఇక ఇంతలో అనసూయ కలగజేసుకొని, ఎలాగైతేనేమమ్మా నా మేనకోడల్ని ఆశీర్వదించడానికి వచ్చారు, చాలా సంతోషం అని అంటూ ఉంటుంది. ఇక ఇంతలో కాంచన ఇక కాంచన స్వప్న ఆ అక్షింతలు మా నాన్నకి ఇవ్వమ్మా, దంపతులను ఆశీర్వదిస్తారు అని అంటూ ఉండగా ఇక శివనారాయణ ముందుకు వస్తూ ఉంటాడు. ఇక స్వప్న అక్షింతలు తీసుకోవడానికి వెళ్తూ ఉండగా పారిజాతం అడ్డంగా నిలబడుతూ ఉంటుంది. ఇక స్వప్న కొంచెం అడ్డు తప్పుకోండి అని అంటూ ఉంటుంది. ఇక పారిజాతం కోపంగా స్వప్న చేయి పట్టుకొని ఏంటి అంటున్నావు అని అనగా, కొంచెం అడ్డు తప్పుకోండి, అక్షింతల తాంబూలు అక్షింతల ప్లేటు అవతల ఉంది అని అంటూ ఉంటుంది. నువ్వు అలా అన్నట్టుగా లేదు, నువ్వెందుకు ఇక్కడ అడ్డు తప్పుకో అన్నట్టుగా ఉంది అంటూ పారిజాతం గొడవ చేస్తూ ఉంటుంది. ఇక స్వప్న కలగజేసుకొని, అయ్యో అమ్మమ్మ గారు మీరు అలా ఎలా అనుకుంటున్నారండి, నా ఉద్దేశం అది కాదు అని అంటూ ఉంటుంది.
ఇక పారిజాతం కోపంగా, లేకపోతే ఏంటే నువ్వెంత నీ బతికెంత అని అంటూ ఉండగా ఇక కార్తీక్ కోపంగా పారు అని అంటూ ఉంటాడు. అయినా నా చెల్లి ఇప్పుడు ఏమందని నువ్వు అంత దూరం వెళ్ళి మాట్లాడుతున్నావు, బతుకు గితుకు అంటూ అని కార్తీక్ అంటూ ఉండగా ఇక పారిజాతం పైకి మంచిగానే మాట్లాడుతున్నా లోపల ఉద్దేశాలు వేరే ఉంటాయిరా అని గట్టిగా అంటూ ఉంటుంది.
ఇక కార్తీక్ వద్దు పారు, పూజ జరిగిన ఇంట్లో గొడవలొద్దు అని అంటూ ఉండగా పారిజాతం నేనేం గొడవ చేస్తున్నానురా, నువ్వు చనువు తీసుకొని నువ్వు పక్కకి జరుగు పారు అంటే అది ఒక ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ కానీ ఈ మనిషికి అధికారం లేదు, నన్ను తప్పుకో అని అంది అంటే అది ఒక లెక్కలేనితనం అని పారిజాతం గట్టిగా కోపంగా అరుస్తూ ఉంటుంది. ఇక స్వప్న అయితే ఒక్కసారిగా భయంతో షాక్ అయిపోతూ ఉంటుంది. గడప బయట ఉండాల్సిన వాళ్ళని గడప లోపలికి రానిస్తే ఇలాగే ఉంటుంది అని పారిజాతం అంటూ ఉండగా ఇక స్వప్న కావేరీలో ఒక్కసారిగా అయితే కంగు తింటారు. ఇక దాసు కలగజేసుకొని ఏంటమ్మా ఇది, నువ్వు మాట్లాడేదానికి ఏమైనా అర్థం ఉందా? స్వప్న నా కోడలు అని దాసు అంటూ ఉండగా పారిజాతం నువ్వు మంచోడివేరా, నువ్వు మంచోడివేరా, అందరూ నీలా ఉండొద్దు, కొందరికి చనువిస్తే పొగరు తలకెక్కుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం.